హలో ఫ్రెండ్స్, నమస్తే. క్రెడిట్ కార్డు వాడేవారికి భారీ shock. Reserve Bank of India credit card చెల్లింపుల విషయంలో కొత్త మార్పులు చేసింది. ఈ కొత్త నిబంధనలు జూలై 1 నుంచి అమల్లోకి వచ్చాయి. ఇకపై క్రెడిట్ కార్డు బిల్లులను కేవలం భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ ద్వారా మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. హెచ్డిఎఫ్సి బ్యాంక్, యాక్సిస్ బ్యాంక్ ఇంకా ఇతర బ్యాంకుల క్రెడిట్ కార్డు హోల్డర్లు ఇప్పటివరకు తమ క్రెడిట్ కార్డు బిల్లును థర్డ్ పార్టీ అప్లికేషన్ అయిన ఫోన్పే, క్రెడ్, అమెజాన్ పే, పేటీఎం ద్వారా చెల్లిస్తూ వచ్చారు. ఇకపై అలా సాధ్యం కాదు. ఇకపై భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ ద్వారానే చెల్లించాల్సి ఉంటుంది. భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ను ఆర్బీఐ అభివృద్ధి చేసింది. వ్యాపార లావాదేవీల చెల్లింపు వ్యవస్థను మరింత సరళీకృతం చేసేందుకు ఈ విధానం తీసుకొచ్చింది. State Bank of India, Bank of Baroda, Kotak Mahindra Bank వంటి ఇతర బ్యాంకులు కొత్తగా ఈ సిస్టమ్ అవసరం లేదు. ఇప్పటికీ బ్యాంకులు భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ను కలిగి ఉన్నాయి. జూలై 1 నాటికి భారత్ బిల్ పేమెంట్ వ్యవస్థలో అనుసంధానమైన బ్యాంకుల జాబితా ఇలా ఉంది: State Bank of India, Kotak Mahindra Bank, IndusInd Bank, IDBI Bank, AU Small Finance, Canara Bank, Bank of Baroda, Federal Bank, ICICI Bank, Union Bank, Punjab National Bank, Saraswat Bank, Axis Bank, HDFC Bank, IDFC Bank, Indian Bank, Indian Overseas Bank, Yes బ్యాంకుల త్వరలో భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్తో సమీకృతం కావాల్సింది. అందుకే క్రెడిట్ కార్డు హోల్డర్లు తాము దేని నుంచి చెల్లింపు చేస్తున్నారో ఆ సంస్థ లేదా బ్యాంక్ భారత్ బిల్ పేమెంట్ వ్యవస్థతో అనుసంధానమై ఉందో లేదో తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ అంశం సంబంధిత బ్యాంక్ వెబ్సైట్లో లభిస్తుంది.